కరీంనగర్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థిగా బోయిన్పల్లి వినోద్ కుమార్ శనివారం నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతికి అందజేశారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నేతలతో కలిసి నామినేషన్ పత్రాలను అందజేశారు. అనంతరం మీడియాతో వినోద్ కుమార్ మాట్లాడుతూ 75 సంవత్సరాల కరీంనగర్ కలలను 2014 ఎంపీగా ఉన్న సమయంలో కరీంనగర్ నుండి హైదరాబాద్కు వెళ్లే రైళ్ల వేళ్లతోనే ఉద్దేశంతో రైల్వే లైన్ మంజూరు చేయించడం జరిగిందని అన్నారు. ఇప్పటి వరకు హైదరాబాద్ నుండి సిద్దిపేట వరకు పనులు జరిగాయని, సిద్దిపేట నుంచి సిరిసిల్ల వరకు పనులు జరుగుతున్నాయని చెప్పారు. సిరిసిల్ల నుండి వేములవాడకు తీసుకొస్తామని తెలిపారు. అలాగే గులాబీ పార్టీ ఉండాలని అన్నారు. కరీంనగర్ ప్రజల గురించి ఆలోచించి ఓటు వేసి ఎంపీగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
కార్లో పోవచ్చా?
ఏమైనా తెలుస్తారు కదా అక్కడ డ్రాఫ్ట్ కావాలి కదా.
తెలంగాణ ప్రజల ప్రేమ ఉన్నోడు ఈరోజు పార్లమెంట్లో ఉండాలి. అందుకోసమే గులాబీ జెండా ఎంపీలు గెలవాలి తెలంగాణ లోపట. పార్లమెంట్లో తెలంగాణ ప్రజల కోసం కష్టపడి పనిచేయాలి. నేను ఒక్కటే విషయం చెప్తున్నా, ఎయిమ్స్ చట్టంలో లేని దాన్ని తీసుకొచ్చిన మేము ఇలా బీబీ నగర్లో మేము ఎక్కువ శాతంలో గెలవలేదు కాబట్టి, నాలాంటి పార్లమెంట్లో పోయినసారి ఓడిపోయినా కాబట్టి నవోదయ విద్యాలు రాలేదు. నేను ఉన్నట్టయితే రోజుల్లో పెడుతున్న పార్లమెంట్లో ఇలా తప్పనిసరిగా తీసుకొచ్చేవాడిని అనే విశ్వాసం నాకున్నది. కరీంనగర్కి ట్రిపుల్ IT 50 ఎకరాల భూమి ఇదే కలెక్టర్ ఆఫీస్ నుండి లేఖ రాపించుకొని పోయినాం మేము. నీతు ప్రసాద్ గారు కలెక్టర్ ఉంటే 50 ఎకరాల భూమి రేకుర్తిలో వీళ్ళ ఊర్లే తీసుకుపోయి అక్కడ ఇచ్చేసి వచ్చినాం ఢిల్లీలో. వచ్చేది ఉండే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, నేను ఓడిపోయినా ఎవరు దాన్ని పట్టించుకోలేదు, గెలిచిన బండి సంజయ్ గారితో సహా. ఇలా దురదృష్టవశాత్తు మన గ్రామీణ ప్రాంతాల్లో చదువుకుంటున్న పిల్లలకి ఒక గొప్ప ఇన్స్టిట్యూట్ లేకుండా పోయింది. గిది ఇందుకోసమే గులాబీ జెండా ఇలా పార్లమెంట్లో ఉండాలి. ఇట్లా చాలా చెప్పగలుగుతా, సమయం లేదు. 100 విషయాలు చెప్తా నేను ఎట్లా అన్యాయం జరుగుతుంది తెలంగాణకి. తెలంగాణ సొయ్యి, తెలంగాణ స్పృహ, తెలంగాణ కోసం ఆరాట పడేవాడు కావాలి. ఇలా 1000 కోట్లు కరీంనగర్ నగరానికి ఎట్లొచ్చినాయి? మేమందరం కలిసి ఢిల్లీకి 10 సార్లు కాదు 100 సార్లు తిరిగినాం. తెలంగాణకు మాకు కావాలి కరీంనగర్ అని. ఇవాళ కరీంనగర్ నగరంలో ఎక్కడ చూసినా ఉన్నాయి జాతీయ రహదారులు. 75 సంవత్సరాల కళ కరీంనగర్ పూర్వపు జిల్లా కళ, కరీంనగర్ నుండి హైదరాబాద్కు రైల్లో పోవాలని.
కేసీఆర్ గారు కరీంనగర్ ఎంపీ ఉన్నప్పుడు సర్వే చేయించారు. తర్వాత పొన్నం ప్రభాకర్ గారు వచ్చింది, ఎవరు పట్టించుకోలేదు. మళ్ళీ నేను ఎంపీ అయిన తర్వాత 2014లో ఇలా హైదరాబాద్ నుండి సిద్దిపేట వరకు రైల్వే లైన్ అయింది. ఇలా సిద్దిపేట నుండి సిరిసిల్ల వరకు పనులు అవుతున్నాయి. సిరిసిల్ల నుండి వేములవాడ వరకు మరి మానేరు మీద బ్రిడ్జ్ కడతాం, తీసుకొని వస్తాం. గిట్ల ఆరాట పడేవాడు కావాలి. ఎందుకు గులాబీ జెండా ఉండాలి అంటే గిందుకోసం ఉండాలి. కాబట్టి దయచేసి మిత్రులారా, ఈ ఎన్నికల్లో ఇంతమంది మా గంగుల కమలాకర్ గారు చెప్పినట్టు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అబద్ధాలాడి వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల హామీలు ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు. ఈరోజు ప్రజలు సిద్ధంగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేయడానికి. గ్రామీణ ప్రాంతాల్లోపట బీజేపీ పోయినసారి ఆయన కరీంనగర్లో ఓడిపోయినందుకు సింపతి వచ్చి గెలిచిండు. ఇదేమైనా మళ్ళొకసారి చెప్తున్నా, పార్లమెంటు సభ్యత్వము ఎలా పునరావాస కేంద్రమా ఓడిపోయిన వాళ్ళకి ఇక్కడ ఉండడానికి? మరి బండి సంజయ్ గారు ఎంపీగా గెలిచిన అట్టే ఉండాలి కదా. మొన్న ఎందుకు మా గంగుల కమలాకర్ గారి మీద మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసిండు? కాబట్టి దయచేసి మిత్రులారా, మనమందరం కూడా మీడియా మిత్రుల ద్వారా నేను చెప్పేది, కరీంనగర్ ఓటర్ మహాశయులారా, నన్ను ఓటేసి గెలిపించండి. నేను కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి కోసం చాలా విషయాలు నా దగ్గర ఆలోచనలు ఉన్నాయి. ఈనాటి యువతరం స్కిల్ డెవలప్మెంట్ లేక ఉద్యోగ అవకాశాలు దొరుకుతలేవు. దానిపైన నేను ప్రయత్నం చేసిన ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కరీంనగర్ తీసుకురావాలని. ఆ ప్రయత్నం నేను దురదృష్టవశాత్తు ఓటమి పాలవడం వల్ల మళ్ళీ పట్టించుకోలేకపోయినరు గెలిచినటువంటి ఎంపీలు. రేపు తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం అనుమతులు సాధించి సింగపూర్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ లాంటి ఒక పెద్ద సంస్థను ఇలా కరీంనగర్ నగరానికి పట్టుకొస్తాను. నన్ను గెలిపించండి, నేను చేసి చూపిస్తానని చెప్పి కూడా హామీ ఇస్తున్నా. ఎందుకంటే నేను ఉత్తగా హామీలు ఇచ్చేది కాదు, చెప్తే చేసుడే. కాందిని చెప్పను. స్మార్ట్ సిటీ అన్నాం, తీసుకొచ్చి చూపించినాం. మొన్న నేను గంగుల కమలాకర్ గారు వేరే విదేశాలకు పోయినాం, రివర్ ఫ్రంట్ చేస్తామని చెప్పినాం. రివర్ ఫ్రంట్ చేసి ఇలా కేబుల్ బ్రిడ్జ్ కట్టి చూస్తే ఇలా లైట్లు కూడా వెలుగుతలేవు. చెత్త చెదారం. 4 నెలలు గది మార్పు జరిగింది. రివర్ ఫ్రంట్ ఊసలేదు కాంగ్రెస్ ప్రభుత్వం, అన్ని పనులు ఆగిపోయినాయి.
పనులు ఆగిపోయింది.
ఇలా పొద్దున మా కౌశిక్ రెడ్డి గారు నేను ఇద్దరం కలిసి హుజురాబాద్ ప్లే గ్రౌండ్లో 10 కోట్ల రూపాయలు కేటాయించి బ్రహ్మాండంగా ఆడ క్యాఫ్టేరియా, వాకర్సు, మన పాత్వే, సింథటిక్ పాత్వే అవన్నీ చేపిద్దాం ప్లాన్ చేస్తే పనులన్నీ ఆగిపోయినాయి. పిల్లర్లు ఉన్నాయి, తట్టెడు 4 నెలల లోపల 4 తట్టల సిమెంట్ కూడా కలపలేదు ఆ కాంట్రాక్టర్. కాబట్టి దయచేసి మిత్రులారా, ఓటర్ మహాశయులను అడుగుతున్నా, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలారా, నన్ను గెలిపించండి, పని చేసి చూపిస్తా, తెలంగాణ రాష్ట్ర సమస్యలు పార్లమెంట్లో లేవదీస్తా, మాట్లాడతా, సాధిస్తా, ఆ విశ్వాసం ఉంది. చివరిగా కేంద్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా కోట్లాది రూపాయలు డబ్బులు తీసుకొచ్చేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను, నన్ను గెలిపించండి అని చెప్పి నేను హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.